తోటపల్లి గూడూరు మండలంలోని సౌత్ ఆములూరు ప్రాథమికోన్నత పాఠశాలలో శుక్రవారం సరస్వతి పూజ పాఠశాల వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చావా రమేష్ నాయుడు, చెరుకూరు శ్రీనివాస నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు విద్యా ప్రమాణాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారని అభివర్ణించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్న గ్రామ పెద్దలకు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ముఖ్య అతిథులు గ్రామ వైస్ సర్పంచ్ చావా సుధారాణి, చావా రమేష్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థులందరూ చక్కగా కష్టపడి చదివి ఉన్నత విద్యను అభ్యసించాలని, ప్రతి విద్యార్థి మంచి స్థాయికి ఎదిగి గ్రామానికి, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో panchayat secretary C H Vijayadurga, S M C chairman R Suvartha, పాఠశాల ఉపాధ్యాయులు K Vasanthalakshmi, K Hepsi Vidyulatha, B Krishnaveni, సచివాలయ సిబ్బంది సునీజ, ఆరోగ్య సిబ్బంది, గ్రామస్తులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్నదీపిక శుంభిత దిగ్విభావ శుద్ధి వివేక విజయప్రభావములు
చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్నదీపిక చుంబిత దిగ్విభావ శృతిసుక్తి వివిక్త నిజ ప్రభావముల్ భావాంబర వీధి
భావాంబర వీధి
విస్తృత విహారిణి మమ్ము కృపచూడు భారతి.
విహారిణి మమ్ము కృపచూడు భారతి.
నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన. మనకి ఈ సంవత్సరం అంతా పరీక్షలు అన్ని బాగా రాసేసాం కదా, ఇంకొక పరీక్ష ఉంది మనకి ఆరు.